ఆయన ఎవనిని గద్దింపక అందరికిని ధారాళముగా దయచేయువాడు. ఆమెన్. ప్రభునామమునకు స్తోత్రములు చెల్లిస్తున్నాను. ధారాళముగా ఏమి దయచేస్తాడు? మనము ఏమి అడగాలి? మనము అడిగిన దానిని బట్టి ఎందుకు గద్దించడు? ప్రభునామమునకు స్తోత్రములు కలుగునుగాక. మనలో ఎవరికైనాను జ్ఞానము తక్కువగా ఉన్న ఎడల, జ్ఞానాభివృద్ధి కావలసి ఉన్న ఎడల మనము ప్రభు అయిన క్రీస్తు వారిని అడగాలి. అంతేగాని ఈ లోక సంబంధమైన జ్ఞానము మనము ఎంత సంపాదించుకొనినను అది వెర్రితనమే. కాబట్టి మనము ప్రభు అయిన క్రీస్తు వారిని జ్ఞానము అడిగి ఉన్నాము కనుక అది మనకు దేవు ప్రభు అయిన క్రీస్తు వారు ఆ జ్ఞానమునిచ్చి ఉన్నాడు. కాబట్టి జ్ఞానము కోసరము ప్రభు.